అందరికీ నమస్కారం. ఈరోజు చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా వారి విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఈ రజకుల సంఘం వాళ్ళందరూ సోమన్న గారు, కృష్ణన్న గారు నేతృత్వంలో శంకరన్న గారు ఘనంగా వేడుకలు జరుపుతున్నారు. అందులో పాల్గొనడం సంతోషం. వారి చాకలి ఐలమ్మ గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ. వారు రజాకారుల మీద నిజాం పరిపాలన దేశ్ముఖులు, దొరలు, భూస్వాములు ఎవరైతే ప్రజలను వ్యతిరేకంగా వారికి దౌర్జన్యంతో ఇబ్బంది పెడుతున్న వాళ్లకు వ్యతిరేకంగా గలమెత్తి వారి మీద పోరాటం చేసిన ఘనత మన తెలంగాణ ముద్దుబిడ్డ వీర వనిత చాకలి ఐలమ్మ గారు. వారు ఈ సుమారు 80 సంవత్సరాల క్రితమే వారు ఎవరు ఈ భూస్వాముల మీద ఈ దొరలు ఎవరైతే అఘాయితాలకు పాల్పడుతురు, మహిళలని వెట్టి చాకిరి వాళ్ళ ఇంట చేయించుకుంటుండేనో వాళ్ళని విముక్తి చెంది ఖాళీ మహిళలనే కాకుండా ఎవరైతే పంటలు పండించుకున్నా కూడా ఆ పంటలు భూస్వాములకే అమ్ముకోవాల్సి వస్తుండే, వారికి ఇచ్చినాక వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకున్న పరిస్థితి ఉండే ఆనాడు. అలాంటి పరిస్థితి నుంచి వీరి పంట వీరు పండించుకోవడం, వారు కాపాడుకోవడానికి కూడా పోరాటం చేసిరు. అలాంటి పోరాటం చేసే పరిస్థితుల్లో కూడా వీళ్ళు దొరలు వారి మీద వెళ్ళి దాన్ని దోచుకోవడానికి వెళ్ళినప్పుడు వారు తిరగబడి వారి ఊరంతా ఒక్కటై వారిని తరిమి తరిమి కొట్టి ఆనాడు మొదలైంది పోరాటం, సాయుధ పోరాటం తెలంగాణలో. భూస్వాములు ఎవరైతే రైతులు ఉన్నారో వారి పంట వారికే, వారు ఎవరికైనా అమ్ముకోవచ్చు అనే విధంగా వారు తీసుకొచ్చారు. వీరు కేవలం భూమికే కాదు, సమానత్వంకి, ఆత్మ గౌరవానికి ఆనాడు జరిగిన పోరాటం. అప్పుడే ఈరోజు ఈ సమాజం ఇంత స్వేచ్ఛగా సంతోషంగా ఉందంటే వారు కూడా మనందరికీ స్ఫూర్తి. అలాంటి స్ఫూర్తిదాయకం వ్యక్తి గురించి కూడా గతంలో మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక కూడా గత ప్రభుత్వం ఎప్పుడు వారిని పట్టించుకోలేదు. మన ప్రభుత్వం, మన Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి ఉమెన్స్ కాలేజ్ కూడా చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టి వారికి ఈ జాతికి మొత్తం గౌరవం కల్పించారు. పుట్టినాక ఈ సమాజానికి పేరు ఉండే విధంగా, సమాజం గుర్తించి పోయే విధంగా మనము ఎదగాలనేది ప్రతి ఒక్కరు ఆ బాటలో నడవాలని, వారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు ముందుకు సాగాలనేది అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వామైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా జంపాన ప్రతాపన్న గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
జోహార్ జోహార్ జోహార్. చాకలి ఐలమ్మ గారి యొక్క ఆశయాలను, చాకలి ఐలమ్మ గారి యొక్క ఆశయాలను. జై తెలంగాణ. జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చాకలి ఐలమ్మ గారికి.
జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ చాకలి ఐలమ్మ గారికి, జోహార్ చిట్టమ్మ ఐలమ్మ గారికి, వీర వనిత ఐలమ్మ గారికి, తెలంగాణ ఉద్యమ నాయకురాలు ఐలమ్మ గారికి.
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.
జోహార్ చాకలి ఐలమ్మ గారు, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.